Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్కి హారతినిచ్చి లోపలికైతే తీసుకెళ్తుంది. రామలక్ష్మిని చూసిన సీతాకాంత్ అలానే చూస్తూ ఉండిపోతాడు. ఏంటి సార్ అట్లా చూస్తున్నారు అని అడగడంతో రామలక్ష్మి, నా కోసం నువ్వు ఎంతలాగా కష్టపడ్డావో నేను చూస్తుంటేనే అర్థమవుతుంది. సిరి కూడా అంతా చెప్పింది. నిన్నటి నుంచి నువ్వు పచ్చి మంచినీళ్ళు కూడా తాగలేదని అర్థమైంది. నా చేతులతో ఈరోజు నీకు భోజనాన్ని తినిపిస్తాను అని చెప్పి సీతాకాంతే స్వయంగా వెళ్ళి ప్లేట్లో భోజనాన్ని వడ్డించుకొచ్చి రామలక్ష్మిని కూర్చోబెట్టి ఒక్కొక్క ముద్దని తినిపిస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి అయితే, సీత సార్ మీరు కూడా తినండి అని చెప్పి అది ప్లేట్లో ముద్దని తీసి ఇక సీతాకాంత్కి తినిపించబోతుంటే సీతాకాంత్ కూడా చాలా ఆప్యాయంగా తింటుంటాడు. ఇదంతా చూసిన శ్రీవల్లి పరుగు పరుగున శ్రీలత దగ్గరకు వచ్చి, అత్తయ్య అత్తయ్య ఏంటి ఇక్కడ మీరేం చేస్తున్నారు, ఒక్కసారి నాతో రండి అని చెప్పి ఇక శ్రీవల్లి శ్రీలత చెయ్యి పట్టుకుని రామలక్ష్మి వాళ్ళ గదిలోకి తీసుకెళ్తుంది. అక్కడ రామలక్ష్మి సీతాకాంత్ ఒకరికొకరు అన్నాన్ని తినిపించుకోవడం చూపించి, చూసారా అత్తయ్య, వీళ్ళిద్దరినీ విడతీస్తానని, అలాగే రామలక్ష్మిని మెడ పట్టుకుని బయటకి గెంటేస్తానని, ఇక బావగారు జీవితాంతం స్టేషన్లోనే ఉండిపోతారని ఏవో పెద్ద పెద్ద మాటలు చెప్పారు. ఒక్కసారి ఒక్కసారి అటు చూడండి, అన్యోన్యమైన దంపతులు వాళ్ళిద్దరూ ఎన్నటికీ వాళ్ళిద్దరి బంధం విడతీయని బంధంలాగా ఇంకాస్త బిగుసుకుపోయింది అని చెప్పి ఇంకా శ్రీవల్లి అయితే శ్రీ శ్రీలతతో చెప్తూ, నాకు తెలుసత్తయ్య, మీరు ఒక్కసారి నన్ను విలన్ ఏం చేయాలో అడిగితే నేను ఖచ్చితంగా మంచి సీరియల్ చూసి చెప్పేదాన్ని. కానీ మీరు నా మాటని అస్సలు వినిపించుకోకుండా మీ సొంతంగా మీ నిర్ణయాలు తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఏమైంది? హీరో స్టేషన్ నుంచి వచ్చేశాడు, కానీ హీరోయిన్ గెలిచింది, మీరేమో అట్టర్ ఫ్లాప్గా ఓడిపోయారు. ఛ, మీరు నన్ను అస్సలు ఇన్వాల్వ్ చేయరు, నాతో ఏమీ చెప్పరు. అందుకే అందుకే మీ ప్లాన్స్ అన్నీ తారుమారవుతున్నాయి. చూడండి, ఇక నుంచైనా ఇక నుంచైనా మీరు ఏం చేసినా నాకు చెప్పండి అత్తయ్య అని చెప్పి ఇక శ్రీవల్లి శ్రీలతతో అంటుంటే శ్రీలత నోరు మూసుకుని పద అని చెప్పి ఇక శ్రీవల్లిని తీసుకుని అక్కడి నుంచి శ్రీలత వెళ్ళిపోతుంది. ఇంతలో సందీప్, అమ్మ నమితని నోరైతే ముయ్యించాం, నమిత అక్కడ నిజం చెప్పకుండా ఏదో చేశాం, కానీ రామలక్ష్మి తర్వాతైనా నిజం తెలుసుకుంటుంది, ఖచ్చితంగా రామలక్ష్మి మనల్ని అస్సలు ఊరుకోదు అని చెప్పి ఇక సందీప్ మాట్లాడుతూ ఉంటే సందీప్ మాటలకి అదే టైంలో రామలక్ష్మి అక్కడికి వచ్చి, ఇదంతా చేసింది మీ తల్లి కొడుకులే అన్న నిజం నాకు తెలీదనుకుంటున్నారా? నాకంతా తెలుసు. ఇదంతా చేయించింది మీ అమ్మగారు, దగ్గరుండి చేసింది నువ్వు. ఈ నిజాన్ని ఆయనకి గన తెలిస్తే మీ ఇద్దరిని నిర్దాక్షిణ్యంగా మెడ పట్టుకుని బయటికి గెంటేస్తారని బాగానే భయపడ్డారే. లాస్ట్ మినిట్లో నమితని బాగానే బెదిరించారే అని చెప్పి ఇంకా రామలక్ష్మి అయితే శ్రీలతతో అంటుంది, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే మరీ ఎక్కువగా గొంతు చించుకోకండి అత్తయ్య, మీరు నమితని బెదిరించడం నాకు తెలీదనుకుంటున్నారా? తన మొబైల్కి వాళ్ళ అమ్మా నాన్నని చంపేస్తానను అని పంపించిన ఫొటోస్ని నేను చూడలేదనుకుంటున్నారా? చూడండి, మీ గురించి సడన్గా నిజం తెలిస్తే ఆయన ఏమైపోతాడా అని ఆలోచించి ఆ నిజాన్ని నాలోనే దాచుకున్నాను. కానీ ఎన్ని రోజులు నిజాన్ని దాచలేరు, ఏదో ఒకరోజు బయట పడుతుంది, తరువాత నిజం నిప్పులాగా కాలిపోతుంది అని చెప్పి ఇక రామలక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే, ఏయ్ నీ భర్తని జైలు నుంచి తెచ్చావు కదా అని విర్రవీగకు, తరువాత నేను వేసే ప్లాన్లో ఖచ్చితంగా ఇరుక్కుంటావు అని చెప్పి ఇక శ్రీలత రామలక్ష్మితో ఛాలెంజ్ చేయడంతో రామలక్ష్మి, అత్తయ్య ఇట్లాంటివి మీరు ఎన్ని చేసినా సరే నేను ఎవ్వరి సహాయం లేకుండా ఒంటి చేతులతోనే ఇక్కడ దాకా వచ్చాను, ఆయన్ని కాపాడుకున్నాను. అలాగే అలాగే ఆయన్ని, ఆయనతో ఉన్న ఈ ఆస్తిని, పలుకుబడిని అన్నింటినీ కాపాడతాను. దేనికోసం ఆయన మీద ఎన్ని కుట్రలు చేస్తున్నారో అది మీకు ఎన్నటికీ దక్కకుండా చేస్తాను అని చెప్పి అక్కడి నుంచి రామలక్ష్మి వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో తాతయ్య గారు, అమ్మ రామా, ఏంటమ్మా ఎప్పుడు ఇలానే ఉంటారా మీ ఇద్దరు? మీ ఇద్దరు సరదాగా ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా అని అనడంతో దానికి రామలక్ష్మి అది తాతయ్య అని చెప్పి ఇక ఏదో చెప్పలేక ఇబ్బంది పడుతున్నట్టుగా చేస్తుంది. ఇంతలో సీతాకాంత్ అక్కడికి వచ్చి, రామలక్ష్మి కాఫీ అడిగాను కానీ కాఫీ ఇవ్వకుండా ఇక్కడ తాతయ్యతో మీటింగ్ పెట్టావా, తాతయ్యతో బాగా ముచ్చట్లు పెట్టినట్టున్నావు అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో నవ్వుతూ మాట్లాడుతుంటే, రేయ్ ఎప్పుడు ఇంట్లో అయినా రామలక్ష్మిని సరదాగా బయటికి తీసుకెళ్ళొచ్చు కదా, తను నీకోసం ఎంత కష్టపడిందో తెలుసా?
నీకోసం తను ఎక్కడ సాక్ష్యం దొరుకుతుందా, ఎక్కడ నిజాన్ని బయట పెట్టాలా అని చెప్పి ఎన్ని రకాలుగా ప్రయత్నించింది. ఆ ప్రయత్నంలో కనీసం మంచినీళ్ళు కూడా త్రాగలేదు. సడన్గా కళ్ళు తిరిగి కూడా పడిపోయింది అని అనడంతో ఒక్కసారిగా సీతాకాంత్ రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి, రామలక్ష్మి ఏంటి నా కోసం అంతలాగా కష్టపడ్డావా? అసలు అసలు ఎందుకు నువ్వు ఇలా చేసావు? నీకేమన్నా అయితే నేను బ్రతకగలనా అని చెప్పి ఇక సీతాకాంత్ రామలక్ష్మితో చాలా ప్రేమగా మాట్లాడతాడు. రామలక్ష్మి కూడా, సీతా సార్ నేను ఇప్పుడు బాగానే ఉన్నాను కదా, నాకేం కాలేదు కదా, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెప్పి ఇక రామలక్ష్మి సీతాకాంత్ని లోపలికైతే పంపిస్తుంది. ఇంకా రామలక్ష్మి కూడా పూజ గదిలో ఏదో చేస్తూ ఉండగా అనుకోకుండా శ్రీలత సందీప్తో, సందీప్ ఈ రామలక్ష్మి ఉన్నంత వరకు మనం ఏమీ చెయ్యలేము. ఈ రామలక్ష్మిని ఏదో ఒకటి చెయ్యాలి. ముందు దీని అడ్డు తొలగించుకుంటేనే సీతాకాంత్ని ఈ ఆస్తి నుంచి, ఈ వారసత్వం నుంచి తొలగించవచ్చు అని చెప్పి ఇంకా శ్రీవల్లి అంటూ ఉంటే పక్కన ఉన్న శ్రీవల్లి, అత్తయ్య మీరెన్ని రకాలుగా ప్లాన్ చేసినా రామలక్ష్మి బావని అంటి పెట్టుకునే ఉంటుంది. బావగారి మంచి చెడ్డలని తనే దగ్గరుండి మరీ చూసుకుంటుంది. ఇక మీరేం చేసినా అనవసరం. నా దొంగ మగుణ్ణి ఈ ఇంటికి వారసుణ్ణి చేయలేరు, అలాగే కంపెనీకి సీఈఓని కూడా చేయలేరు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే శ్రీలతతో వెటకారంగా మాట్లాడుతుంది. సందీప్, ఇక్కడ నీ భార్య ఉంటే నాకు పిచ్చి పట్టేలా ఉంది, దాన్ని ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పరా, నాకు నాకు చాలా కోపం వస్తుంది అని అంటుంటే, ఏం పర్వాలేదులే అత్తయ్య, నేనే వెళ్ళిపోతాను, మీరేం ఇబ్బంది పడనక్కర్లేదు, మీరొచ్చి నన్ను బ్రతిమలాడి మీరు కసురుకొని పంపించనక్కర్లేదు అని చెప్పి సందీప్ వైపు మూతి తిప్పుకుంటూ అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక సందీప్ అయితే, అమ్మ ఆవేశంలో మాట్లాడినా తింగరతనంతో మాట్లాడినా అదన్నది కూడా నిజమే కదా, సీతాకాంత్ ఉన్నంత వరకు నేను ఈ ఇంటికి వారసున్నవలేను, కంపెనీకి సీఈఓని అవలేను, ఇదంతా జరిగేదేనా? నేను ఏమీ లేకుండా ఇలా అనామకుళ్లాగా మిగిలిపోవాల్సిందేనా అని చెప్పి సందీప్ అడగడంతో దానికి శ్రీ శ్రీలత, చూడు సందీప్, ఇప్పుడు నేను చెప్పినట్టుగా చేస్తే ఆ రామలక్ష్మి అడ్డు మనకి తొలగిపోతుంది. ఆ తర్వాత సందీప్ని సీతాకాంత్ని ఎలా వదిలించుకోవాలో అది చూద్దాం అని చెప్పి ఇక శ్రీలత కొద్దిసేపు ఆలోచించి సందీప్తో ఏదో చెప్తుంది. దొంగచటుగా శ్రీవల్లి మొత్తం వినేస్తుంది. అలా వినేసి వాళ్ళు మాట్లాడుకుంటుంటే అనుకోకుండా వాళ్ళ మధ్యలోకి వచ్చి, అత్తయ్య మెట్ల మీద ఆయిల్ కంటే ఈ ఆయిల్ పోస్తే బాగా జిడ్డుగా ఉంటుంది, త్వరగా రామలక్ష్మి పడిపోయి తల పగిలే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇంకొక మాట, ప్రాణాలు కోల్పోవచ్చు కూడా. అమ్మో, మర్డర్ ప్లాన్ చేస్తున్నారా మీరు అని చెప్పి ఇక శ్రీవల్లి అయితే మళ్ళీ వాళ్ళ మధ్యలో దూరి వాళ్ళ మాటలకి అడ్డుపడుతుంది. సందీప్, శ్రీవల్లిని ఇక్కడి నుంచి పంపిస్తావా లేదా? అసలు ది ఇది ఇక్కడెందుకు ఉంటుందిరా అని చెప్పి ఇక శ్రీవల్లి శ్రీవల్లి మీద శ్రీలతకి విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అత్తయ్య కూల్ కూల్, వెళ్ళిపోతాను, ఏదో నేను చూస్తున్న సీరియల్స్ని పట్టించి చిన్న ఐడియా ఇద్దామని వచ్చాను, కానీ మీరు నన్ను కనీసం కూరలో కరివేపాకిచ్చే వాల్యూ కూడా ఇవ్వటం లేదు అని చెప్పి అక్కడి నుంచి శ్రీవల్లి వెళ్ళిపోతుంది. ఇక సందీప్ అయితే మమ్మీ ఆ ప్లాన్ని ఇప్పుడే వర్కౌట్ అవుద అయ్యేలా చేద్దాం అని చెప్పి ఇక ఎవరు లేని టైంలో చూసి మెట్ల మీద ఆయిల్ అయితే పోస్తుంది. ఆయిల్ పోసిన తర్వాత ఇక శ్రీలత సోఫాలో కూర్చుని, అమ్మా రామలక్ష్మి బాగా తలనొప్పిగా ఉంది, కాస్త కాఫీ తీసుకొస్తావా అని అనడంతో దానికి శ్రీవల్లి, అత్తయ్య కాఫీయేగా నేను కలిపి తీసుకొస్తాను అని అంటుంటే, ఏయ్ తింగరి మొహందోనా నోరు మూసుకుని కూర్చో అని చెప్పి ఇక శ్రీవల్లిని సైలెంట్గా చెయ్యి పట్టుకుని కిందకి గుంజి, నువ్వు కాఫీ కలిపిస్తే అది తాగి నన్ను నేను చావడానికా, నువ్వు మూసుకుని కూర్చో అని చెప్పి ఇంకా శ్రీలత అయితే శ్రీవల్లిని నోరు మూసుకుని కూర్చోబెడుతుంది. ఇంతలో రామలక్ష్మి, వస్తున్నానత్తయ్య, కాఫీయే కదా చిటికలో కలిపిస్తాను అని అంటూ ఉండగా ఇంతలో సిరి, వదిన మీకెందుకు శ్రమ, నేను కలుపుతాను, మీరు అన్నయ్యకి ఏం కావాలో అయి చూసుకోండి అని చెప్పి ఇక సిరి అయితే శ్రీలతని లేవనే శ్రీలతకి కాఫీ కల్పిస్తానని రామలక్ష్మిని రానివ్వకుండా చేస్తుంది. ఏంటి సిరి ఇలా చేస్తుంది, రామలక్ష్మిని ఈ రకంగా అయినా సరే పైనుంచి కిందకి దింపి జారి పడేలా చేద్దామనుకున్నాను అని చెప్పి ఇక తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అనుకోకుండా సీతాకాంత్ రామలక్ష్మి అనుకుంటూ ఇక ఫాస్ట్గా మెట్లు దిగుతూ వస్తాడు. అది చూసిన శ్రీవల్లి అయితే, అత్తయ్య ఒక్కసారి అటు చూడండి, బావగారు మెట్లు దిగుతున్నారు. ఇప్పుడు బావగారు మెట్ల మీద నుంచి పడితే శ్రీవల్లికి తగలేసిన దెబ్బలు బావగారికి తగులుతాయేమో అని అంటూ ఉంటే, ఏంటి సీతాకాంత్ మెట్లు దిగుతున్నాడా? ఇప్పుడు కనుక సీతాకాంత్ దెబ్బ తగిలిందంటే ఇక రామలక్ష్మి ఈ సీతకి మరింత దగ్గరైపోతుంది అని చెప్పి ఇంకా శ్రీలత అయితే లేచి నాన్న సీతాకాంత్ అని అనబోతుంటే అనుకోకుండానే ఇక సీత ఆ ఆయిల్ మీద కాలు వేసి జర్రన జారుతాడు. ఇంకా అదే టైంలో రామలక్ష్మి ఎదురుగా రావడంతో అనుకోకుండా రామలక్ష్మి మీద పడిపోతాడు. అలా ఇద్దరు ఒకరి మీద ఒకరు పడతా ఉంటా పడతారు. ఇక అలా ఇద్దరు ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో సిరి కాఫీ తీసుకుని వచ్చి సీతాకాంత్ రామలక్ష్మిని చూసి తనను తను నవ్వుతూ సిగ్గుపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో సందీప్, మమ్మీ ఏంటిదంతా, ఏమనుకుంటే ఇక్కడ ఏం జరిగింది అని అంటూ ఉంటే పక్కన ఉన్న శ్రీవల్లి, ఏం జరుగుతుంది, మీ అన్నయ్యకి వదినకి మధ్యలో రొమాన్స్ జరుగుతుంది, మీ మా మీ అమ్మగారు ఏదో చెయ్యాలని చెప్పి వాళ్ళిద్దరినీ ఇంకాస్త దగ్గర చేస్తున్నారు, అందుకే నా సలహా తీసుకోమని చెప్పాను, కానీ మీరు నన్ను అస్సలు పట్టించుకోరు అని చెప్పి శ్రీవల్లి అయితే వాళ్ళిద్దరితో మాట్లాడుతుండింది. ఇంతలో గబగబా పరిగెత్తుకుంటూ శ్రీలత వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ, నాన్న సీత ఏమన్నా దెబ్బ తగిలిందా, లేగు అని చెప్పి ఇక పైకి లేపుతూ ఉంటుంది. పర్వాలేదమ్మా పర్వాలేదు, నాకేం దెబ్బ తగలేదు, పాపం రామలక్ష్మికి ఏమైనా తగిలినాయో ఏమో, రామలక్ష్మి నువ్వు బాగానే ఉన్నావు కదా, అంతా ఓకే కదా అని చెప్పి కావాలని సీతాకాంత్ రామలక్ష్మిని ఇంకాస్త దగ్గరగా తీసుకుని తన మొత్తం చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి పర్వాలేదండి నాకు బాగానే ఉంది అని చెప్పి సీతాకాంత్తో చెప్పి తను అదే ఆయిల్ ఉన్న మెట్టు మీద కాలేసేసరికి తను ఉన్నట్టుండి వెనక్కి స్లిప్ అయిపోతుంది. తను పడిపోతుండగా మళ్ళీ సీతాకాంత్ పట్టుకుంటాడు. అలా కొద్దిసేపు ఇద్దరి మధ్యలో ఒకరి కళ్ళల్లో ఒకరు చూస్తూ రొమాన్స్ నడుస్తుంది. తరువాత శ్రీలత అయితే వెంటనే పని మనిషి శాంతాన్ని పిలిచి, శాంత నీకు బుద్ధుందా, ఇక్కడ మెట్ల మీద ఇంత ఆయిల్ పడింది, పొరపాటున జారిపోయ జారిపోతే ఎంత ప్రమాదం, ప్రమాదం ఏమీ జరగలేదు కాబట్టి సరిపోయింది, త్వరగా దీన్ని క్లీన్ చెయ్యి అని గట్టిగా అరవడంతో, చూడలేదమ్మా ఇప్పుడే ఇప్పుడే క్లీన్ చేస్తాను అని చెప్పి ఇక పని మనిషి శాంత అదంతా క్లీన్ చేస్తుంది. రామలక్ష్మి అదంతా గమనించి ఎవరూ లేని టైంలో శ్రీలత దగ్గరికి వెళ్ళి, ఏంటి ఏదో అనుకుంటే ఏదో జరిగిందని నీలో నువ్వు చాలా బాధపడుతున్నట్టున్నావు అత్తయ్య అని అనడంతో ఒక్కసారిగా శ్రీలత, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేనేమనుకున్నాను, ఏం జరగలేదు, నువ్వు ఏదో పొరపాటు పడుతున్నట్టున్నావు అని అంటుంటే, అయ్యో నాకు తెలీదనుకున్నారా, మెట్ల మీద ఆయిల్ పోసినప్పుడు నేను చూడలేదనుకున్నారా అని అనడంతో ఒక్కసారిగా శ్రీలత షాక్ అయిపోతుంది. మరి అంతలాగా షాక్ అవ్వకండి, మెట్ల మీద ఆయిల్ పోసి నన్ను పడేయాలని చాలా పెద్ద ప్లానే చేశారు.
కానీ ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వలేదు. పైగా సీతా సార్కి అంత దగ్గరవుతానని అస్సలు ఊహించలేదు. ఈసారి మీరు ఏమైనా ప్లాన్ చేస్తే కాస్త తెలివిగా ప్లాన్ చేయండి, మరి ఇలా చిన్న చిన్న చీప్ ట్రిక్కులు యూజ్ చేయకండి అని చెప్పి శ్రీవల్లి శ్రీలత అయితే శ్రీలతకి రెచ్చగొడుతుంది రామలక్ష్మి అయితే. ఇక శ్రీలత, ఏయ్ మరీ ఎక్కువగా పొగరుపోవద్దు, ఎందుకంటే ఇంటి నుంచి సీతాకాంత్ తన స్వహస్తాలతో నిన్ను మెడ పట్టుకుని బయటికి గెంటడానికి సిద్ధంగా ఉంటాడు. నువ్వు వెళ్ళిపోవడానికి నీ లగేజీని సర్దుకుని రెడీగా ఉండు అని చెప్పి శ్రీలత మాట్లాడుతూ ఉంటే శ్రీలత మాటలకి రామలక్ష్మి, ఓ అవునా, అలా అయితే మీ అబ్బాయి బట్టల్ని కూడా మీ బట్టలతో పాటే సర్దుకోండి, మళ్ళీ తిరిగి ఇంట్లో అడుగుపెట్టే అవకాశాలు కూడా ఉండవు, అట్లాంటి ఏర్పాట్లు ఏమైనా ఉంటే ముందుగానే బయట చూసుకోండి అని చెప్పి రామలక్ష్మి కూడా శ్రీలతతో మాట్లాడుతుంది. శ్రీలత రామలక్ష్మి మాటలకి ఒసై అని చెప్పి ఇక వేలు చూపిస్తుంటే, చూడండి అత్తయ్య, ఇలా వేలు చూపించే ముందు ఎదుటి వాళ్ళు కూడా మీకంటే గట్టిగా అరవగలరని ఆలోచించండి అని చెప్పి అక్కడి నుంచి శ్రీలత వెళ్ళిపోతుంది. శ్రీ రామలక్ష్మి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి మాటలకి శ్రీలతకి విపరీతమైన కోపం వస్తుంది. అసలు ఏం చూసుకుని దీనికింత పొగరు, ఏదైనా గెలిచేస్తాను అన్న దీని కాన్ఫిడెన్స్ని ఎలా అయినా సరే తగ్గించాలి, ఇది నన్ను చూస్తేనే భయపడేలా చేయాలి అని చెప్పి ఇక శ్రీలత తనలో తను ఆలోచిస్తూ ఉంటుంది. శ్రీలత మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుంది? ఆ ప్లాన్లో రామలక్ష్మి నిజంగానే ఇరుక్కుంటుందా? ఇక రామలక్ష్మిని నమితని గ లాస్ట్ ఎపిసోడ్లో కాపాడిన ఆ కొత్త వ్యక్తి వీళ్ళిద్దరి మధ్యలో ఏం చేయబోతుంది? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends.